ఎముకల ఆరోగ్యం. quail గుడ్లలో విటమిన్ డి తగినంత పరిమాణంలో ఉంటుంది. విటమిన్ డి ఎముకల ఆరోగ్యానికి చాలా కీలకం. ఇది శరీరం కాల్షియంను శోషించుకోవడానికి సహాయపడుతుంది. ఇది ఎముకల సాంద్రతను మరియు బలాన్ని నిర్వహించడానికి అవసరం. మహిళల్లో ముఖ్యంగా మెనోపాజ్ తర్వాత ఎముకలు బలహీనపడటం మరియు ఆస్టియోపొరాసిస్ వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. quail గుడ్లు విటమిన్ డిని అందించడం ద్వారా ఈ ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. రోగనిరోధక శక్తి. quail గుడ్లలో యాంటీఆక్సిడెంట్లు మరియు జింక్ వంటి పోషకాలు ఉంటాయి. యాంటీఆక్సిడెంట్లు శరీరంలో ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టాన్ని తగ్గించి కణాలను రక్షిస్తాయి. జింక్ రోగనిరోధక కణ అభివృద్ధికి మరియు సక్రమైన పనితీరుకు అవసరం. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి. quail గుడ్లలో కోలిన్ మరియు బి విటమిన్లు ఉంటాయి. ఇవి నాడీ వ్యవస్థ ఆరోగ్యానికి ముఖ్యమైనవి. కోలిన్ మెదడు అభివృద్ధికి మరియు నాడీ సంకేతాల ప్రసారానికి అవసరం. ఇది జ్ఞాపక శక్తి మరియు ఏకాగ్రతను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. బి విటమిన్లు, ముఖ్యంగా బి6 మరియు బి12, నాడీ కణాలను ఆరోగ్యంగా ఉంచుతాయి. ఈ విధంగా quail గుడ్లు కేవలం కొన్ని సమస్యలకే కాకుండా మొత్తం శరీర ఆరోగ్యాన్ని మరియు శ్రేయస్సును ప్రోత్సహించడంలో ఒక ముఖ్యమైన ఆహారంగా పరిగణించబడతాయి.